Epstein Files ఇప్పుడు మీడియాలో పదే పదే వినిపిస్తున్న పేరు. అసలు ఈ Epstein Files అంటే ఏంటి? అందులో ఏముంది? ఎప్స్టీన్ ఒక్కడే నేరస్తుడా, లేక ఒక వ్యవస్థ అతన్ని బలికొందా? అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు దీనికి లింకేంటి? పవర్ ఉన్న వాళ్ళ పేర్లు ఎందుకు పూర్తిగా బయటకు రావటం లేదు? డబ్బు ముందు న్యాయం నిజంగానే తలవంచిందా? ఎప్స్టీన్ మరణం నిజంగా ఆత్మహత్యేనా? చిన్నారుల భద్రతను వ్యవస్థే తాకట్టు పెట్టిందా? ఎప్స్టీన్ ఫైల్స్లో అసలు పేర్లు ఎవరి ఒత్తిడితో దాచారు? హై ప్రొఫైల్ వ్యక్తులపై విచారణ ఎందుకు ముందుకు సాగటం లేదు? నిజం బయటపెట్టే ధైర్యం ప్రభుత్వాలకు ఉందా? ఈ కేసు ప్రపంచానికి ఏం హెచ్చరికిస్తోంది? అమెరికా న్యాయ వ్యవస్థ గుండెల్లో Epstein Files గుబులు పుట్టిస్తోంది. రోజుకొక బ్లాస్ట్తో మొత్తం వ్యవస్థనే షేక్ చేస్తోంది. ఇప్పటికే లక్షలాది పేజీలు, వేల ఫోటోలు, వందల వీడియోలు బయటకొచ్చాయి. కానీ ఇప్పుడు ఒక్క మిలియన్ అదనపు ఫైళ్లు ఇంకా కనుగొన్నారు అని అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ స్వయంగా చెప్పడంతో ఈ కథకు మొదలే తప్ప ముగింపు లేదనే భావన బలపడింది. ప్రపంచ ఎలైట్ను, న్యాయ వ్యవస్థ విశ్వసనీయతను, రాజకీయ నైతికతను, మీడియా పాత్రను ఒకేసారి ప్రశ్నించే ఈ కుంభకోణం శక్తివంతుల కోసం వ్యవస్థ ఎలా దాసోహం అంటుందో చూపించే గ్లోబల్ వార్నింగ్ గా మారింది. Epstein Files స్కామ్ ఒక్క మనిషి చేసిన నేరాలు మాత్రమే కాదు, లేదా ఇది ఒక అమెరికా స్కాండల్ మాత్రమే కాదు. ఇది ప్రపంచ ఎలైట్, రాజకీయ నాయకులు, బిజినెస్ దిగ్గజాలు, రాజ కుటుంబాలు సిస్టమ్ని ఎలా వాడుకొని చిన్నారుల జీవితాలని నాశనం చేశారు అనే చీకటి రహస్యం. డబ్బు, అధికారం, పలుకుబడి కలిసి న్యాయం గొంతు ఎలా పిసికేశారో చెప్పే దారుణ వాస్తవం. Jeffrey Epstein అనే పేరు ఇప్పుడు ఒక మనిషిని సూచించదు, ఒక నెట్వర్క్ను సూచిస్తుంది. ప్రైవేట్ జెట్లు, రహస్య ద్వీపాలు, హై ప్రొఫైల్ సమావేశాలు. బయటకు కనిపించినది విలాసమైతే లోపల దాగింది నేరం. చిన్నారుల భద్రత, మానవ విలువలు, చట్ట పరిపాలన అన్ని అధికారం ముందు ఎంత బలహీనంగా మారాయో ప్రశ్నించే స్టోరీ. ఇది సంచలనాల కోసం చెప్పేది కాదు. ఇది మన సమాజం, మన న్యాయ వ్యవస్థ, మన మౌలిక విలువలు ఎంత ప్రమాదంలో ఉన్నాయో చూపించే హెచ్చరిక. Epstein Files తెరిచిన ప్రతిసారి ఒక్క ప్రశ్నే మారుమోగుతోంది: నిజం ఎంతవరకు బయటకు వచ్చింది? ఇంకా ఎంత దాచారు? బయటికి ప్రజాస్వామ్యం, న్యాయం, మానవ హక్కుల పేర్లు, లోపల మాత్రం డబ్బు, అధికారం, ప్రభావం ఉంటే చాలు చట్టాలు ఎలా దాసోహం అంటాయో చూపించే భయంకరమైన ఉదాహరణ. Jeffrey Epstein Files పేరుతో బయటకు వచ్చిన లక్షలాది డాక్యుమెంట్లు ఇప్పుడు ప్రపంచాన్ని అదే ప్రశ్న ముందు నిలబెట్టాయి.
శక్తివంతుల చేతుల్లో చిన్నారుల భద్రత నిజంగా ఎంత అసురక్షితంగా మారిందో చెప్పే సాక్ష్యాలుగా ఈ ఫైల్స్ నిలుస్తున్నాయి. జెఫ్రీ ఎప్‌స్టీన్ బయటికి ఒక ఫైనాన్షియర్, పెద్ద పెట్టుబడిదారుల డబ్బును పెంచే ఆర్థిక నిపుణుడు. రాజకీయ నాయకులు, రాజకుటుంబాల సభ్యులు, బిలియనీర్లు, సెలబ్రిటీలు అతని పరిచయమైన మత్తులో ఉన్నవాళ్లు, ప్రైవేట్ జెట్లు, విలాసవంతమైన విల్లాలు, కరేబియన్ దీవులు ఇవన్నీ అతని జీవన శైలిలో భాగం. కానీ ఈ వెలుగు వెనక ఉన్న చీకటి రహస్యాలు మాత్రం మాటల్లో చెప్పలేనంత భయంకరం. చిన్నారులపై లైంగిక దాడులు, మైనర్లను ట్రాఫికింగ్ చేయటం, వారిని గొప్పవారి వినోదానికి ఉపయోగించటం, ఇవన్నీ అతనిపై వచ్చిన ఆరోపణలు కాదు, బాధితుల వాంగ్మూలాల్లో బయటపడిన అనుభవాలు. ఈ స్టోరీ టూ థౌజండ్ ఇయర్లోనే ప్రారంభంలోనే బయటపడింది. ఫ్లోరిడాలో ఒక పద్నాలుగేళ్ల బాలిక ఇచ్చిన ఫిర్యాదు, ఆ తర్వాత వచ్చిన దర్యాప్తు, అప్పుడే ఎప్‌స్టీన్ పేరు నేర ప్రపంచంలో వినిపించింది. కానీ ఆ దశలోనే వ్యవస్థ అతనికి అండగా నిలిచింది. తీవ్రమైన ఆరోపణలు ఉన్నప్పటికీ వివాదాస్పద ఒప్పందం ద్వారా అతను కేవలం తేలికపాటి శిక్షతో బయటపడ్డాడు. ఆ శిక్ష కూడా సాధారణ ఖైదీలా కాదు. ప్రత్యేక సౌకర్యాలు, రోజుకు కొన్ని గంటలకే జైలు, మిగతా సమయం బయట తిరిగే అవకాశం. ఇక ఈ దశలోనే ప్రజల్లో ఒక భావన బలపడింది. డబ్బు, శక్తి ఉంటే చట్టం కూడా ఏమీ చేయలేదనే భావన, న్యాయానికి పక్షపాతం ఉంటుందనే వాదన పెరిగింది. అక్కడితో అది ఆగలేదు. ఆ కేసు తర్వాత కూడా ఎప్‌స్టీన్ తన నెట్వర్క్ ను మరింత విస్తరించాడు. న్యూయార్క్లోని విలాసవంతమైన భవనం, ఫ్లోరిడాలోని మ్యాన్షన్, కరీబియన్లోని ప్రైవేట్ ఐలాండ్ ఇవన్నీ అతని కార్యకలాపాలకు అడ్డాలు. అతని ప్రైవేట్ జెట్లో ప్రపంచంలోని ప్రముఖులు ప్రయాణించారు. అతని పార్టీల్లో గొప్పవాళ్ళు, బడాబాబులు హాజరయ్యారు. అప్పటి వరకు ఇవన్నీ హై ప్రొఫైల్ సోషల్ ఈవెంట్లుగా మాత్రమే కనిపించాయి. కానీ ఇప్పుడు బయటకు వస్తున్న ఆ ఫైల్స్ ఆ పరిచయాల వెనక ఉన్న ప్రమాదకరమైన చీకటి రహస్యాల గురించి ప్రశ్నిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి అతను ఫెడరల్ స్థాయిలో సెక్స్ ట్రాఫికింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఈసారి మాత్రం వ్యవస్థ కఠినంగా వ్యవహరిస్తుందని అందరూ అనుకున్నారు. ఎందుకంటే అప్పటికే బాధితుల సంఖ్య పెరిగింది, వాంగ్మూలాలు తీవ్రమయ్యాయి, ప్రపంచవ్యాప్తంగా ఈ కేసుపై దృష్టి పడింది. కానీ అదే సమయంలో జైల్లో ఉన్న ఎప్‌స్టీన్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. అధికారికంగా అది ఆత్మహత్య అని ప్రకటించారు. కానీ అతని దగ్గర ఉన్న అత్యంత ప్రమాదకర రహస్యాలు, అతని చుట్టూ భారీ సంఖ్యలో ఉన్న శక్తివంతులను చూసినప్పుడు ఆ మరణం వెనుక దాగిన అనేక సందేహాలతో నిండిపోయింది. జైలు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించిన ఒక నిమిషం గ్యాప్, ఆ మిస్సింగ్ మినిట్ ఇప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా అనుమానాలకు కారణమవుతుంది. కెమెరా పనిచేయలేదన్న వివరణలు వచ్చినా ప్రజల నమ్మకం తిరిగి రాలేదు. ఎందుకంటే ఇది సాధారణ ఖైదీ కాదు, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుల్ని ఇబ్బంది పెట్టే రహస్యాలు తెలిసిన వ్యక్తి. అతను బతికుంటే ఎంతమంది పేర్లు బయటకు వచ్చావో అన్న ప్రశ్న ఇప్పటికీ వెంటాడుతోంది.
ఇలాంటి పరిస్థితుల్లోనే Epstein Files పేరుతో లక్షలాది డాక్యుమెంట్లు బయటకు రావటం మొదలైంది. ఇవి ఒక్క రోజు ఒక్క దఫాగా విడుదల కాలేదు, విడతలుగా దశలుగా బయటపడ్డాయి. కోర్టు రికార్డులు, దర్యాప్తు పత్రాలు, జెట్ ప్రయాణాల లాగ్లు, ఫోన్ కాంటాక్ట్ లిస్టులు, ఈమెయిల్స్, ఫోటోస్, వీడియోస్ ఇవన్నీ కలిపి ఒక భారీ డేటా పర్వతంలా మారాయి. ఈ ఫైల్స్ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తున్నాయి. ఎప్‌స్టీన్ ఒంటరిగా పనిచేసిన వ్యక్తి కాదు, అతని చుట్టూ ఒక పెద్ద వ్యవస్థ ఉంది. ఇక ఈ ఫైల్స్ లో కనిపించే ప్రతి పేరు నేరస్తుడని కాదు, కానీ ఈ పేర్లు ఒక నైతిక ప్రశ్నను మాత్రం తప్పకుండా లేవనెత్తుతాయి. ఇక ఇలాంటి వ్యక్తితో ఇంతకాలం ఎలా పరిచయం కొనసాగింది? అతని జెట్లో ఎందుకు ప్రయాణించారు? అతని దీవికి ఎందుకు వెళ్లారు? అతనిపై ఆరోపణలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఎందుకు దూరంగా ఉండలేదు? ఈ ప్రశ్నలకు ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానాలు లేవు. ఇక మరో కీలక అంశం ఫైల్స్ విడుదలలో జరిగిన అసమానతలు. లక్షల పేజీలు బయటపడ్డాయని చెప్తున్నా వందలాది పేజీలు పూర్తిగా బ్లాక్ చేయబడ్డాయి. కొన్ని చోట్ల పేర్లు పూర్తిగా మసకబార్చబడ్డాయి. మరికొన్ని చోట్ల బాధితుల వివరాలు సరైన రీతిలో దాచకుండా బయటకు వచ్చాయి. ఇక ఇది మరో పెద్ద వివాదానికి దారితీసింది. ఒకవైపు పూర్తి పారదర్శకత అని చెబుతూనే మరోవైపు అసలు కీలకమైన సమాచారాన్ని దాచేస్తున్నారన్న ఆరోపణలు వినిపించాయి. బాధితుల ఆవేదన ఈ కథలో అత్యంత కీలకం. ఈ ఫైల్స్ విడుదల వారి జీవితాలను మరింత కష్టంగా మార్చిందని పలువురు చెప్తున్నారు. సంవత్సరాలుగా మౌనంగా ఉన్నవారు ధైర్యంగా బయటకు వచ్చి వాంగ్మూలాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు వారి పేర్లు, వ్యక్తిగత వివరాలు లీక్ కావటం వల్ల మళ్లీ భయంతో జీవించాల్సిన పరిస్థితి. కొందరికి బెదిరింపులు, కొందరికి సోషల్ మీడియా దాడులు, న్యాయం కోసం పోరాడిన వాళ్లే మరోసారి బాధితులయ్యారు. ఇక ఇదే సమయంలో ప్రజల్లో మరో అనుమానం బలపడుతోంది. అసలు క్లయింట్ లిస్ట్ ఎక్కడ? ఎప్‌స్టీన్ దగ్గరికి చిన్నారులను పంపిన అతని నెట్వర్క్ ను ఉపయోగించిన అసలు శక్తివంతులు ఎవరు? ఎందుకు ఇప్పటికి వారి పేర్లు పూర్తిగా బయటకు రావటం లేదు? ఫైల్స్ లో కనిపించే సంకేతాలు చాలా ఉన్నాయి, కానీ స్పష్టమైన న్యాయపరమైన చర్యలు మాత్రం కనిపించటం లేదు. ఇది వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని మరింత దెబ్బతీస్తుంది. అమెరికా కాంగ్రెస్ ఆమోదించి డొనాల్డ్ ట్రంప్ సంతకం చేసిన Epstein Files ట్రాన్స్పరెన్సీ యాక్ట్ ప్రకారం జస్టిస్ డిపార్ట్మెంట్ వద్ద ఉన్న ఎప్‌స్టీన్ సంబంధిత అన్ని డాక్యుమెంట్లు బహిరంగం చేయాల్సిన కాల పరిమితి నిర్ధారించబడింది. ఆ గడువు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదిగా ఉండగా అప్పటికే కొంత భాగం ఫోటోలు, వీడియోలు, విచారణ రికార్డులు, కోర్టు డాక్యుమెంట్స్ విడుదల చేసిన పూర్తి ఫైల్స్ బయట పెట్టలేదు. చట్టాన్ని అతిక్రమించారు అంటూ డెమోక్రటిక్ రిపబ్లికన్లు ఎంపీలు ఇద్దరూ అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనికి సమాధానంగా డిపార్ట్మెంట్ ఒక షాకింగ్ సమాచారం ఇచ్చింది. ఇంకా దాదాపు ఒక మిలియన్ పేజీలు అదనంగా కనుగొన్నారు. వాటిని వెరిఫై చేసి విడుదల చేయడానికి మరికొన్ని వారాలు పడుతుంది అని తెలిపారు.
ఇక్కడ ప్రశ్న ఇదే, ఇంతకాలం దాచిన ఈ అదనపు మెటీరియల్ ఎక్కడుంది? F B I New York Southern District Attorney Office వద్ద ఉన్న మెటీరియల్లో నుంచి ఇప్పుడు అకస్మాత్తుగా ఒక మిలియన్ పేజీలు ఎలా కనపడ్డాయి అనే సందేహం కాంగ్రెస్ సభ్యులను కుదిపేస్తోంది. కాంగ్రెస్ సభ్యుడు రో ఖన్నా సహా పలువురు నేతలు డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ సుమారు అరవై లక్షల పేజీలు ప్రాసెస్ చేయాల్సి ఉందని చెప్తూ అందులో ముప్పై ఐదు లక్షల పేజీలకే రివ్యూ పూర్తి చేసిందని అంటుండటం మిగిలిన మెటీరియల్ పై ఉన్న అనుమానాలు కమ్ముకున్నాయని స్పష్టం చేస్తున్నారు. ఇక ఈ ఫైల్స్ అసలు కంటెంట్ ను చూస్తే ఇది సాధారణ కేసు ఫైల్ కాదు, ఒక సంపూర్ణ నెట్వర్క్ మ్యాప్ లాంటిది. ఫోటోస్, వీడియోస్, ప్రైవేట్ జెట్ ప్రయాణాల లాగ్లు, ఎఫ్బిఐ రైడ్ల ఫోటోలు, కోర్ట్ ట్రాన్స్క్రిప్ట్లు, బాధితుల స్టేట్మెంట్లు, ఎఫ్బిఐ అంతర్గత ఈమెయిల్స్, ఇలా విపరీతమైన డేటా ఉంది. కొత్తగా బయటపడిన మెయిల్స్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఎఫ్బిఐ ఏజెంట్ల మధ్య జరిగిన చర్చల్లో పొటెన్షియల్ కో కాన్సన్ట్రేటర్స్ గా ఉన్న పది మందిపై ప్రస్తావన ఉన్నట్లు, వారిలో ఆరుగురికి న్యాయ సమన్లు జారీ చేశారని రికార్డ్స్ చెబుతున్నాయి. వీరి స్థావరాలు ఫ్లోరిడా, బోస్టన్, న్యూయార్క్, కనెక్టికట్ ప్రాంతాల్లో ఉన్నట్లు ఈమెయిల్స్ ద్వారా తెలుస్తోంది. ఇక ఇదే సమయంలో డజన్ల కొద్దీ డాక్యుమెంట్లు పూర్తిగా బ్లాక్అవుట్ అయి ఉంటాయి. కొన్ని గ్రాండ్ జ్యూరీ విచారణలకు సంబంధించిన వందకు పైగా పేజీలు పూర్తిగా నల్లగా మారిపోయాయి. ఇక చట్టం బాధితుల గోప్యత రక్షణ, కొనసాగుతున్న విచారణల రహస్యత కోసం రెడాక్షన్ ను అనుమతించిన, రెడాక్ట్ చేసిన ప్రతి అంశానికి కారణం చెప్పాలని న్యాయశాఖకు బలవంతం చేసింది. కానీ ఇప్పటి వరకు ఆ వివరాలు స్పష్టంగా ఇవ్వలేదనే ఆరోపణలు కాంగ్రెస్ సభ్యుల నుంచి వస్తున్నాయి. సేఫ్టీ పేరుతో అసలు నెట్వర్క్ ను దాచిపెట్టే ప్రయత్నమా అన్న అనుమానాలు బాధితుల వర్గాల్లో గట్టిగా వినిపిస్తున్నాయి. ఇక కొత్తగా విడుదలైన మూడు మిలియన్ డాక్యుమెంట్లలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరు వందల సార్లు ప్రస్తావనకు రావడం, అలాగే the Duke అంటూ సూచించిన వ్యక్తి, ఇతర గ్లోబల్ ఎలైట్లలో ఉన్న ఈమెయిల్ కమ్యూనికేషన్ బయటపడటం అంతర్జాతీయంగా పెద్ద చర్చకు దారితీసింది. ముందే ఎఫ్బిఐ రైడ్లలో బయటపడ్డ ఎప్స్టీన్ కాంటాక్ట్స్ బుక్లో మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, బ్రిటిష్ రాజకుటుంబ సభ్యుడు ప్రిన్స్ ఆండ్రూ, ప్రపంచ విఖ్యాత బిజినెస్ మ్యాగ్నెట్లు, సెలబ్రిటీలు వంటి పేర్లు ఉన్నాయని మీడియా రిపోర్టులు వెల్లడించాయి. అయితే డాక్యుమెంట్స్లో పేరు రావటం, ఫోటోలో కనిపించటం ఒక్కటే నేర నిరూపణ కాదని గతంలో కూడా మీడియా సంస్థలు స్పష్టంగా పేర్కొన్నాయి.
ఇక ఈ ఫైల్స్ లో కొత్తగా వచ్చిన చిత్రాల వల్ల ముఖ్యంగా ఒక మాజీ అధ్యక్షుడు హాట్ టబ్ లో స్విమ్మింగ్ పూల్ దగ్గర కనిపించే ఫోటోలు, ఎప్స్టీన్, గిస్లేన్ మ్యాక్స్వెల్ తో ఉన్న చిత్రాలు, బిల్ గేట్స్, మిక్ జాగర్ వంటి ప్రముఖులతో పాటు ఎప్స్టీన్ కనిపించే ఫోటోలు తీవ్ర చర్చకు దారితీసిన బాధితుల వాంగ్మూలాల్లో, సాక్ష్యాల్లో వారి పేర్లతో సంబంధం ఉన్న ఆరోపణలు లేవని ఇప్పటి వరకు వెల్లడైందని డిపార్ట్మెంట్ కూడా చెప్తోంది. ఒకరిని చిత్రంలో చూడటం, కాంటాక్ట్ బుక్లో నెంబర్ ఉండటం, ఫ్లైట్ లాగ్లో పేరు కనిపించటం ఇవి సంబంధం ఉన్నట్లు చూపిన నేర బాధ్యతను నిరూపించుకోవటానికి కోర్టులో సాక్ష్యాల స్థాయి వేరే అని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఇంత భారీ డేటా బయటకు వస్తున్న వేళ బాధితుల స్పందనలో రెండు స్పష్టమైన లైన్లు కనిపిస్తున్నాయి. పూర్తి పారదర్శకత కోరుకుంటూ మా గోప్యతను కూడా కాపాడండి అనే ఆవేదన. మొదటిలో జస్టిస్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లో ఒకేసారి లక్షల పేజీల డాక్యుమెంట్లు అప్లోడ్ చేసిన తర్వాత బాధితులపై ప్రైవసీ ఉల్లంఘన జరిగిందని ఫిర్యాదులు రావడంతో అధికారులు వేల డాక్యుమెంట్లను వెబ్సైట్ నుంచి తొలగించాల్సి వచ్చిన అంశం అంతర్జాతీయంగా చర్చకు దారితీసింది. కొందరు బాధితులు న్యాయవాదుల వాదన ప్రకారం కొన్ని ఫైళ్లలో బ్యాంకు వివరాలు, వ్యక్తిగత డేటా, ఎక్కడ నివసిస్తున్నారు అన్న సమాచారం కూడా సరిగా బ్లర్ చేయకుండానే బయటికి రావడంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్, డెత్ థ్రెట్లు, మానసిక ఒత్తిడి పెరిగిందని చెప్తున్నారు. అదే సమయంలో బాధితులు మరో ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎంత ఫోటోలు బయట పెట్టినా, ఎన్ని ఫైళ్లు అప్లోడ్ చేసినా అసలు నేరానికి పాల్పడిన వారు, నెట్వర్క్లో ఉన్నవారు శిక్షించబడకపోతే ఈ ఫైళ్లు ఎందుకు పనికిరావని. పది మంది పొటెన్షియల్ కో కాన్స్పిరేటర్స్ పేర్లు టూ థౌజండ్ నైన్టీన్లోనే ఎఫ్బీఐ అంతర్గత మెయిల్స్లో చర్చకు వచ్చాయని ఇప్పుడు డాక్యుమెంట్లు చెప్తున్నాయి. వారిలో కొందరు సమన్లు పొందినా ఇప్పటి వరకు వారిపై కేసుల పురోగతి ఏ స్థాయిలో ఉంది స్పష్టమైన సమాధానం లేదని బాధితుల వర్గాలు విమర్శిస్తున్నాయి. ఎఫ్బీఐ, జస్టిస్ డిపార్ట్మెంట్ నిజమైన పెద్ద చేపల్ని కాపాడుతూ చిన్నవారిని మాత్రమే చూపిస్తున్నాయి అన్న ఆరోపణ బాధితుల కుటుంబాలు, వారి న్యాయవాదుల శ్రేణిలో బలంగా వినిపిస్తోంది. ఈ కేసు ఇక న్యాయ నైతిక చర్చలతో మాత్రమే ఉండకుండా ప్రత్యక్ష రాజకీయ పోరాటంగా కూడా మారిపోయింది. కాంగ్రెస్లోని కొన్ని డెమోక్రాట్ సభ్యులు, ముఖ్యంగా రో ఖన్నా చట్టం ఇచ్చిన గడువు ముగిసినా ఫైల్స్ పూర్తిగా విడుదల చేయకపోవటం చట్టానికి అవమానమని తీవ్రంగా మండిపడుతూ అవసరమైతే జస్టిస్ డిపార్ట్మెంట్ అధికారులపై ఇంపీచ్మెంట్ లేదా క్రిమినల్ కేసుల మార్గాన్ని కూడా పరిశీలిస్తామని హెచ్చరించారు. డిపార్ట్మెంట్ కలిగి ఉన్న మిలియన్ల పేజీలలో చిన్న భాగం మాత్రమే విడుదల చేసి మిగిలిన వాటిని ఏ కారణంతో దాచిపెడుతున్నారు అనే ప్రశ్నను కాంగ్రెస్ కమిటీలలో రోజు మళ్లీ మళ్లీ లేవనెత్తుతున్నారు.
ఇక రిపబ్లికన్ శ్రేణిలోనూ విభేదాలు కనిపిస్తున్నాయి. ట్రంప్ ప్రభుత్వం మొదట ఈ బిల్లుకు వ్యతిరేకంగా పార్టీని మొబిలైజ్ చేయాలని చూసినా రెండు పార్టీల ఎంపీల ఒత్తిడితో చివరికి ట్రాన్స్పరెన్సీ యాక్ట్కు సంతకం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే చట్టం ఆధారంగా ట్రంప్ పేరుతో పాటు అనేక రాజకీయ పెద్దల పేర్లు డాక్యుమెంట్లలో వందల సార్లు ప్రస్తావనకు రావటం రాజకీయంగా ఈ ఫైల్స్ ను హాట్ కేక్ గా మార్చింది. ఎప్స్టీన్ కేసు నిజంగా న్యాయం కోసం నడుస్తుందా, లేక అప్పటి శక్తివంతుల మధ్య ఉన్న అంతర్గత రాజకీయ పోట్లాటల్లోకి ఈ ఫైల్స్ కొత్త ఆయుధమా అనే అనుమానం అమెరికా రాజకీయ విశ్లేషకుల్లో వినిపిస్తోంది. ఇప్పటికే విడుదలైన ఫైళ్ల పక్కన మిస్సింగ్ ఫైళ్ల అంశం కూడా పెద్ద మిస్టరీగా నిలిచింది. ఒకవైపు కొన్ని ఫైళ్లు డేటా కరప్షన్ వల్ల అందుబాటులో లేవు, కొన్ని ప్రస్తుతం యాక్టివ్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉన్నందున ఇవ్వలేమంటూ జస్టిస్ డిపార్ట్మెంట్ వివరణిస్తుంటే, మరోవైపు అదనంగా ఉన్న మిలియన్ ఫైళ్లు కనుగొన్నామని చెప్పటం పూర్తి కంట్రోల్ నిజంగా ఎవరికి ఉంది అనే ప్రశ్నను లేవనెత్తుతోంది. చట్ట ప్రకారం బాధితుల వివరాలు లేదా లైవ్ అయి ఉన్న కేసులకు నేరుగా నష్టం జరిగే సమాచారం మాత్రమే రెడాక్ట్ చేయవచ్చని స్పష్టంగా ఉన్నప్పటికీ చాలా చోట్ల మొత్తం పేజీలను బ్లాక్ చేసిన తీరు ఈ బ్లాక్ లేయర్ల వెనక అసలు రహస్యం దాగి ఉందా అనే అనుమానాన్ని పెంచుతోంది. ఇక ఇదే సమయంలో జస్టిస్ డిపార్ట్మెంట్ తమ రక్షణ కోసం ఫెడరల్ రెగ్యులేషన్లు, అధ్యక్షుని ఆదేశాలతో పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నాం, బాధితుల హక్కుల రక్షణకు ప్రాధాన్యమిచ్చామని వాదిస్తోంది. కానీ అవే బాధితులు మా పేర్లు సరిగా బ్లర్ చేయకుండా బయటపెట్టారు, మాకు మరింత ప్రమాదం పెరిగింది అని కోర్టుల ముఖం చూస్తుండటం ఈ వాదనకే బలమైన విరుద్ధ చిత్రంగా చూపుతోంది. ఇక ఈ విరుద్ధతే అసలైన ప్రాధాన్యం ఎవరికి, బాధితులకా లేక వ్యవస్థను ఉపయోగించుకున్న శక్తివంతుల రహస్యాలకా అనే ప్రశ్నను ఈ కేసు హృదయంలో నిలబెడుతోంది. Jeffrey Epstein ఒక వ్యక్తి, కానీ అతని చుట్టూ ఉన్న నెట్వర్క్, అతని సంవత్సరాల పాటు కాపాడిన సిస్టమ్, అతను చిదిమేసిన చిన్నారుల జీవితాలు, ఈ మూడు కలిసి ఒక యుగానికి అద్దం పడుతున్నాయి. ఇక ఈరోజు అమెరికాలోనే లక్షల పేజీల్లో ఫైళ్లు, కోట్ల డాలర్ల కేసులు, అంతర్జాతీయ మీడియా దృష్టి మధ్య కూడా బాధితులు మాకు ఇంకా పూర్తి న్యాయం కాలేదని చెప్పాల్సిన స్థితిలో ఉంటే, ప్రపంచంలోని ఇతర దేశాల్లోని సెక్స్ ట్రాఫికింగ్ బాధితుల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవాల్సిందే.
ఈ మొత్తం వ్యవహారం ఒక పెద్ద హెచ్చరిక. ఇది ఒక దేశానికి సంబంధించిన సమస్య కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న శక్తి నిర్మాణాల వ్యవస్థల లోపాల్ని చూపిస్తోంది. డబ్బు, అధికారం ఉంటే ఎంతటి నేరమైనా సంవత్సరాల పాటు దాచిపెట్టవచ్చన్న భావనను ఈ కేసు బలపరుస్తోంది. చిన్నారుల భద్రత గురించి మాట్లాడే సమాజమే అదే చిన్నారులను రక్షించడంలో విఫలమవుతుందన్న భయంకరమైన నిజం ఇక్కడ బయటపడుతోంది. ఈ కేసు చివరిగా ప్రపంచానికి మూడు పెద్ద హెచ్చరికలు ఇస్తోంది. పేద మధ్యతరగతి పిల్లలు, ముఖ్యంగా బాలికలు శక్తివంతుల వినోదానికి బలైపోతుంటే వ్యవస్థ గుడ్లగూబలాగా కళ్ళు మూసుకుంటే ఫలితం ఇలాగే ఉంటుంది. న్యాయం కోసం ఉన్న చట్టాలను, డెడ్ లైన్లను, ప్రజాస్వామ్య సంస్థలను రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటే న్యాయం పేరుతో సెటిల్మెంట్ మాత్రమే మిగులుతుంది. మీడియా కూడా ఈ కేసులను కేవలం స్పె సెన్సేషనల్ హెడ్లైన్ల కంటే నెట్వర్క్ను ఎక్స్పోజ్ చేసి బాధితుల గళానికి ప్రాధాన్యం పెట్టే దిశగా చూడకపోతే నిజమైన మార్పు జరగదు. మొత్తం మీద Epstein Files స్టోరీ ఇప్పటికీ క్లోజ్ కాలేదు. అసలు మొదటి పేజీ పూర్తయిందా అనే ప్రశ్న ఇంకా మిగిలింది. లక్షల పేజీల డాక్యుమెంట్లు విడుదలయ్యాయి. మిలియన్ల పేజీలు ఇంకా రివ్యూలోనే ఉన్నాయి. కొన్ని పేజీలు పూర్తిగా నల్లగా మారాయి. మరికొన్ని పేజీలు డేటాబేస్లో మిస్సింగ్గా మిగిలిపోయాయి. ఒక మనిషి నేరాల కంటే ఇక్కడ ముఖ్యమైన విషయం అతన్ని కాపాడిన వ్యవస్థల అనైతికత బాధితులకు ఇచ్చిన హామీల కన్నా గట్టిగా వినిపిస్తోంది. ఇక ఈ ఫైల్స్ చివరి పేజీ ఏం చెప్తున్నది అనే కంటే ఈరోజు ప్రపంచ సమాజం ఏం నేర్చుకుంటుందనే ప్రశ్నే ముఖ్యం. పిల్లలపై నేరం చేసిన ప్రతివాడు శక్తివంతుడే అయినా న్యాయం నుంచి తప్పించుకోలేడనే లైన్ను చట్టంలో మాత్రమే కాక అమల్లోనూ రాసేంత దృఢ సంకల్పం వచ్చే వరకు Epstein Files కథ ప్రతిసారి తెరిచినప్పుడు ప్రపంచానికి అదే చేదు సత్యాన్ని గుర్తు చేస్తూనే ఉంటుంది.